రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం శాశ్వతం కాదని అధికారులు రెచ్చిపోవద్దని మాజీ మంత్రి భారత ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏపీలో గత ప్రభుత్వంలో అధికారులు రెచ్చిపోయారు, ప్రస్తుతం సస్పెండ్ అవుతున్నారు. అధికారంలో ఉన్నామని రెచ్చిపోతే అక్కడ అధికారులకు పట్టిన గతే మీకు పడుతుంది. మాపై దాడులు చేసిన వారిపై ఇప్పటికీ ఎఫ్ఐఆర్లు నమోదు చేయలేదు అని వ్యాఖ్యానించారు. KHAMMAM జిల్లాలో పంట పొలాలు ఎండిపోతున్నాయని హరీశ్ రావు అన్నారు. కృష్ణ జలాలు పరవళ్లు తొక్కుతున్న పొలాలు ఎండుతున్నాయి. సెప్టెంబర్ ఒకటిన పాలేరు జలాశయానికి వంద మీటర్ల దిగువన అవుతున్నా పూడ్చలేదు. సాగర్ నిండుకుండలా ఉన్న ఆయకట్టు రైతులకు నీరందడం లేదు. గత ఏడాది ప్రకృతి కరువు తెస్తే ఇప్పుడు కాంగ్రెస్ కరువు తెచ్చింది అని హరీశ్ రావు విమర్శించారు.
సముద్రం పాలైనాయి. నాగార్జున సాగర్ నిండు కుండలాగా ఉన్నది. ఇన్ని నీళ్లున్న KHAMMAM జిల్లాలో పంటలు ఎండిపోతున్నాయంటే దీనికి కారణం ఎవరు? ముగ్గురు మంత్రుల మధ్య సమన్వయ లోపం, నీటిపారుదల మంత్రి యొక్క నిర్లక్ష్యం, ముఖ్యమంత్రి గారు పట్టింపు లేకపోవడం వల్ల ఇవాళ KHAMMAM జిల్లాలో పంటలు ఎండిపోతున్న పరిస్థితి. ఇరవై రెండు రోజులైంది కాలువకు గండిపడి. సెప్టెంబర్ ఒకటో తేదీన గండిపడ్డది, ఇవాళ ఇరవై మూడో తేదీ. సరే, ఆ ఒకటో తేదీ వదిలిపెట్టిన ఇవాళటికి ఇరవై రెండు రోజులు. ఇరవై రెండు రోజులు కాలువకు పడిన గండిని పూడ్చలేని ఈ ప్రబుద్ధులు కాళేశ్వరం గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు గతంలో. ఇరవై రెండు రోజుల్లో ఒక కాలువ గండి పూడ్చడం చేత కదా ఈ ప్రభుత్వానికి? ఇది నిర్లక్ష్యం కాకపోతే ఏంటి అని నేను అడుగుతా ఉన్నా. పాలేరు జలాశయం నుంచి పంట పొలాలకు నీళ్ళిచ్చే కాలువ ఏదైతే ఉందో అది పాలేరు జలాశయం దిగువన దాదాపు ఒక వంద మీటర్ల దిగువన మరి ఆ కాలువకు గండిపడ్డది. ఆ కాలువను పూడ్చడం చేతగాక ఈ ప్రభుత్వం రైతుల పంట పొలాలు ఎండబెడతా ఎండబెడతా ఉన్నారు. సెప్టెంబర్ ఒకటో తేదీన గండి పడితే ఆల్మోస్ట్ రెండవ తేదీ మూడో తేదీ కల్లా వర్షాలు తగ్గిపోయినాయి. వర్షాలు లేవు. గత ఇరవై రెండు రోజులుగా ఏదో వర్షాలు పడ్డాయి, పని సాగలేదు అనే పరిస్థితి కూడా లేదు. ఇరవై రెండు రోజులుగా ఏం ఇబ్బంది లేదు పని చేయడానికి. గా చిన్న మరమ్మతు చేయకపోవడం అంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ఇది మంత్రుల సమన్వయ లోపం. ఈరోజు పరిస్థితి ఏంటంటే మా వీరయ్య గారు ఉన్నారు, అజయ్ గారు ఉన్నారు, మా ఎంపీ గారు రవి గారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రోజు రైతుల నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి. వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఇది చూడండి ఎట్లా ఎండిపోతున్నాయో పొలాలు చూడండి దయచేసి. నెర్రలు బాచినాయి పొలాలు. ఒకవైపు కృష్ణానదిలో పరవళ్ళు దొక్కుతూ ఉంటే, సాగర్ నిండు కుండలాగా ఉంటే, ఇవాళ సాగర్ ఆయకట్టు రైతుల పొలాలు నెర్రలు బాచి ఎండిపో.